ది ప్యారడైజ్ ఆలస్యం అమృతమే! టాలీవుడ్లో 2026 మార్చి నెల అనేది ఇప్పుడు నిర్మాతల కంటే డిస్ట్రిబ్యూటర్స్కి ఒక టెన్షన్ అయితే కలిగించింది. అగ్ర హీరోలైన ram charan Peddi, Nani the paradise ఒకే వారం విడుదల కాబోతున్నట్లు క్లారిటీ వచ్చిన విషయం తెలిసిందే. రెండు సినిమాలకు మంచి డిమాండ్ ఉంది. Pre release business, non theatrical business ద్వారా రెండు వైపుల నిర్మాతలు సేఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అయితే ఎటు తిరిగి డిస్ట్రిబ్యూటర్స్కు ఇది పెద్ద రిస్క్. గతంలో ఇలాంటి క్లాష్లు బాక్సాఫీస్పై నెగెటివ్ ఇంపాక్ట్ చూపించాయి. అందుకే ఇప్పుడు ఇద్దరు నిర్మాతల్లో ఒకరితో ఒకరు చర్చించుకొని భద్రత కల్పించుకోవాల్సిన సమయం వచ్చింది. బిజినెస్ కోణం నుంచి చూస్తే ఇలాంటి క్లాష్ జరిగితే ఏదో ఒక సినిమాకు ఎక్కువ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. టాక్ బాగున్నా ఇంపాక్ట్ చూపే ప్రమాదం ఉంది. చరణ్ పెద్ది సినిమా భారీ budget, pan India range project. దీనిపై పెట్టిన పెట్టుబడికి రికవరీ కావాలంటే థియేటర్లలో పూర్తి సోలో రన్ అవసరం. అదే సమయంలో నాని సినిమా కూడా రావడంతో థియేటర్ల పంపకం, కలెక్షన్ల విభజన వంటి ఇబ్బందులు తప్పవు. ప్రస్తుతం పెద్ది సినిమా షూటింగ్ 60% పూర్తయి నిర్మాణపరంగా సేఫ్ జోన్లో ఉంది. దర్శకుడు బుచ్చిబాబు సానా పక్కా ప్లానింగ్తో మార్చి 27న డెడ్లైన్ను చర్చించుకోవడానికి రెడీగా ఉన్నాడు. ఈ సినిమా ఆలస్యం చేయడం అనేది నిర్మాతలకు ఆర్థికంగా, కమర్షియల్గా నష్టం తెస్తుంది. అందుకే ఈ సినిమా షెడ్యూల్ను మార్చే అవకాశం తక్కువగా కనిపిస్తుంది. మరోవైపు nani the paradise పరిస్థితి భిన్నంగా ఉంది. దర్శకుడు శ్రీకాంత్ ఓదెల పీరియడ్ యాక్షన్ డ్రామా కోసం కాస్త ఎక్కువ సమయం తీసుకుంటున్నాడు. ఈ ప్రాజెక్ట్ అనుకున్న సమయానికి మొదలు కాకపోవడం, షూటింగ్ కూడా స్లోగా సాగడం వల్ల మార్చి 26 రిలీజ్ డేట్ అందుకోవడం కష్టమే అని టాక్ ఉంది. ఈ ఆలస్యం వల్ల నిర్మాతకు మాత్రమే కాకుండా రెండు సినిమాల డిస్ట్రిబ్యూటర్స్కు అమృతమే అని చెప్పవచ్చు. ఆలస్యం అవుతున్నప్పటికీ ఒక సేఫ్ డేట్ చూసుకుని సినిమాను విడుదల చేస్తే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ది ప్యారడైజ్ రిలీజ్ డేట్ను కొన్ని నెలలు వెనక్కి జరపడం నిర్మాతలకు ఒక సేఫ్టీ బ్రేక్ అవుతుంది. హడావుడిగా వచ్చి మరో పెద్ద సినిమాతో పోటీపడి కలెక్షన్లను రిస్క్లో పెట్టడం కంటే ఆలస్యంగా వచ్చి సోలో విన్నర్గా నిలబడడం ఉత్తమం. మొత్తానికి ఈ క్లాష్ ఇద్దరు హీరోలకు మార్కెట్ డిమాండ్ను పెంచుతుంది కానీ నిర్మాతలకు మాత్రం పెద్ద సవాలు. ram charan peddi తన డేట్ నిలబడే అవకాశం ఉంది కాబట్టి nani the paradise నిర్మాతలే తమ పెట్టుబడి భద్రత కోసం ఒక తెలివైన నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఇక త్వరలోనే న్యూ డేట్ విషయంలో అఫీషియల్ అప్డేట్ రావచ్చు.